Ramarajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త డాక్టర్ ఎస్ నరసింహరావు గారు విచ్చేశారు. మనకు ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాల మీద అవగాహన కల్పించడానికి మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి కొన్ని ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ దర్శనం.
అవును.
గురువుగారు, ఒక చిన్న ప్రశ్న. ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం అని ఇలా ఉన్నాయి కదా. విశిష్టాద్వైతం అంటే ఏంటి అసలు? ఈ విశిష్టాద్వైతానికి ప్రాతి అంటే ఎవరు దీన్ని సృష్టించారు? అసలు అందులో విషయాలు ఏంటి? దాని గురించి సవివరంగా వివరించండి.
రామరాజ్యం ప్రేక్షకులకు భగవత్ రామానుజాచార్యుల యొక్క జన్మ అవతార విశేషాలు ఏవైతే ఉన్నాయో వారి గురించి తెలపడానికి, విశిష్టాద్వైతం గురించి చెప్పడానికి నన్ను ఇక్కడ రప్పించినందుకు రామానుజాచార్యుల వారి యొక్క పాదపద్మాలకు, చరణాలకు, వారి చరణాలకు నా వందనాలు అర్పించుకుంటూ రామరాజ్యం ప్రేక్షకులకు నమవాక్కులు. ముందుగా మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ద్వైత్వము, అద్వైత్వము, విశిష్టాద్వైతం. జగద్గురు శంకరాచార్యుల వారు, మధ్వాచార్యుల వారు, మరి భగవద్ రామానుజాచార్యుల వారు ఒకరికన్నా ఒకరు మించినటువంటి వారు. అద్వైత్వము భగవంతుడు భక్తుడు అన్నటువంటి విషయానికి చెప్పారు. కేవలం భగవంతుడు మాత్రమే అని చెప్పారు. విశిష్టాద్వైత్వము భగవద్ రామానుజాచార్యుల వారు. భగవత్ అంటున్నాం, ఇంతకుముందు ఆదిశంకరాచార్యుల వారు అన్నాం, జగద్గురు అన్నాం. భగవంతుని యొక్క స్వరూపమే భగవత్ రామానుజాచార్యులు వారు విశిష్టాద్వైతాన్ని ప్రతిపాదించినటువంటి వారు. మరి అద్వైతము అన్నారు కదా, భగవంతుడు భక్తుడు, భగవంతుడు కేవలం. విశిష్టాద్వైతం అంటే కేవలం మానవుడు పరమాత్ముడే కాదు, ఈ సృష్టిలో ఉన్నటువంటి జీవరాశులన్నీ కూడా చెట్టు, పుట్ట, గుట్ట విశేషమైనటువంటి అన్నిటి కూడా మనం పూజిస్తాము, కీర్తిస్తాము, ఆరాధిస్తాము. ఇది విశిష్టాద్వైతం యొక్క సిద్ధాంతం. అందుకే మన దేవాలయాలు ఎక్కడున్నా కానివ్వండి, ఏదైతే దేవాలయాలు ఉన్నాయో గుట్టలపైన, పర్వతాలపైన స్వామివారు వెలుస్తున్నారు. ఏ చెట్టుకు చూసినా కానివ్వండి మనం పూజిస్తాము. రాయి చెట్టుకు పూజిస్తాము, యాప చెట్టుకు పూజిస్తాము, బుట్ గుట్టకు పూజిస్తాము. కొండ గుహలో ఉన్నారు స్వామివారు, ఏడుకొండలో స్వామివారు గుట్ట పైన ఉన్నారు. యాదాద్రి లక్ష్మీనరస్వామి వారు కొండ గుహలో వెలిసారు. అలాగనే రాముల వారు, భద్రాద్రి రాముల వారు గుట్టపైన ఉన్నారు. అనగా దీని యొక్క అర్థం ఏంటిది? పరమాత్ముడు అన్నటువంటి వారు జీ ప్రతి జీవరాశుల్లో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఉన్నాడు అన్నటువంటి ప్రతిపాదించినటువంటి వారు భగవత్ రామానుజాచార్యుల వారు.
విశిష్టాద్వైతం
విశిష్టాద్వైతం అంటారు. విశేషమైనటువంటి రూపకల్పన చేసినటువంటి వారు భగవత్ రామానుజాచార్యుల వారు. అందుకే వారు ఒక అవతారం ఏంటి అంటే భగవద్ రామానుజాచార్యుల యొక్క అవతారం సాక్షాత్తు లక్ష్మణస్వామి. అంటే రాముల వారి యొక్క సోదరుడైనటువంటి లక్ష్మణస్వామి వారి యొక్క అవతారమే అంటారు. అంతేకాదు, లక్ష్మణస్వామి ఎవరు మరి? ఆదిశేషులు. ఆదిశేషులు ఎవరు? విష్ణు యొక్క పాన్పు ఏదైతే ఆదిశేషులు ఉంటారో అదే లక్ష్మ రామ విష్ణు యొక్క అవతారం. అనగా ఆదిశేషుని యొక్క అవతారమే లక్ష్మణస్వామి. ఆ లక్ష్మణస్వామి యొక్క అవతారమే భగవత్ రామానుజాచార్యుల వారని అంటారు. భగవత్ రామానుజాచార్యుల వారు చిన్ననాటి నుంచి వారు కూడా అనేకమైనటువంటి కష్టాలు పడ్డారు. దాదాపు నూట ఇరవై సంవత్సరాలు కూడా ఈ భూమిపైన ఉన్నటువంటి వారు భగవత్ రామానుజాచార్యుల వారు. ఈ భగవత్ రామానుజాచార్యుల వారు వైశాఖ మాసంలో షష్ఠి నాడు గురువారం ఆనాడు ఈ భూమిపైన వచ్చినటువంటి వారు. విశిష్టాద్వైత్వము విశ్వం విష్ణు వషట్కారు అన్నారు. అనగా ఈ యొక్క విశ్వమంతా కూడా వ్యాపింపబడినటువంటి ఏదైతే మతం ఉందో శ్రీ వైష్ణవ మతం అన్నటువంటి విషయం చెప్పారు. ఇక్కడ శ్రీ విష్ణు సహస్రనామములో విష్ణు అంటేనే విశేషమైనటువంటి యావత్ ప్రపంచమంతా కూడా విశ్వమంతా కూడా వ్యాపింపబడినటువంటి ఎవరైతే ఉన్నారో వారే విష్ణువు, వారే కృష్ణ పరమాత్ముడు అన్నటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి వారు భగవత్ రామానుజాచార్య వారు. వారి యొక్క గురువులే సాక్షాత్తు యాదవ కులశేఖరులు అన్నటువంటి వారు సాక్షాత్తు నా శిష్యుడు ఇలా అయిపోతున్నాడు అన్నటువంటి వారికి కొన్ని సందర్భాల్లో వీరికి చిన్ననాడు విషమిచ్చి చంపడానికి ప్రయత్నం చేశారు. అయినా కానివ్వండి, ఆ యొక్క రాముల వారి యొక్క శ్రీ విష్ణు యొక్క వ్యా అంటే వారి యొక్క ప్రచారంలో వారి యొక్క వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నారు కాబట్టి ఎన్నోసార్లు వారు రక్షింపబడ్డారు పరమాత్ముని ద్వారా, శ్రీమన్ మహావిష్ణువు ద్వారా. అనగా ఇలాగా వారి యొక్క జీవితాన్ని గడిపినటువంటి వారు భగవత్ రామానుజాచార్యుల వారు. భగవద్ రామానుజాచార్యుల వారు సమాజ సంస్కర్త అంటాం, సంఘ సంస్కర్త అంటాం. ఈనాడు మనం అనుకుంటున్నామే తొలి సంస్కర్త ఎవరన్నా ఉన్నారంటే కేవలం భగవద్ రామానుజాచార్యుల వారు. ఎందువలన అన్నటువంటి ప్రశ్నకు మనమే వేసుకోవాలి. ఆనాటి కాలంలో ఏదైతే మనము అష్టాక్షరి మహామంత్రం అంటాము, ఆ కాలంలో అంటే ఈనాటికి మనకు వెయ్యి పదకొండు వందల వెయ్యి సంవత్సరాల చిన్న అయిపోయింది అనమాట, దాటిపోయింది.
అనగా వెయ్యి సంవత్సరం మున్నే మనం రెండు వేల పదిహేడులో శతసహస్రనామ సంవత్సరాలు అన్నటువంటి విషయాన్ని మనం భగవత్ రామానుజాచార్యుల వారి యొక్క వైభవం గురించి చెప్పుకుంటూ మనం ముచ్చింతలో అది మన రామానుజాచార్యుల వారు అనగా వారు గొప్పగా పండుగ చేశారు. ఇక్కడ ముచ్చింతలో బంగారు విగ్రహం కూడా అక్కడ ప్రతిష్టాపన చేశారు రెండు వేల పదిహేడులో చిన్నజీయర్ స్వామీజీ గారు. వారి పాద పద్మాలకు శతకోటి వందనాలు చెప్పుకోవాలి. ఎందువలన శతకోటి వందనాలు చెప్పుకోవాలంటే సమాజ సంస్కర్త, తొలి సంస్కర్త ఎవరైనా ఉన్నారంటే కేవలం భగవత్ రామానుజాచార్యులు. ఇలా ఆ కాలంలో ఎవరైనా కానివ్వండి గురు పే గురు ఉపదేశం ఇవ్వాలంటే సందిగ్ధంగా అనగా నిశ్శబ్దంగా వారి చెవులలో ఆ మంత్రాన్ని పోసేవారు. చెవుల్లో మాత్రం చెప్తే వారు మాత్రమే ఆ మంత్రాన్ని దీక్ష తీసుకొని జపించాలి. అలాంటి సందర్భాల్లో ఉందే వెయ్యి సంవత్సరాల క్రితం కానివ్వండి, జగద్గురువు అయినటువంటి వారు ఇలా ఆలోచన చేస్తారు. గురువు గారు గోవిందాచార్యుల వారు, ఆ గురువు గారు ఏమంటారంటే, అయ్యా మీకు ఉపదేశం ఇస్తున్నాను, ఆ ఉపదేశం ఇచ్చినటువంటి ఏదైతే ఉందో ఓం నారాయణాయ నమః అష్టాక్షరి మహామంత్రం. ఆ అష్టాక్షరి మహామంత్రం అంటే పేరు కూడా చెప్పరు, ఈ మహామంత్రం ఇస్తున్నాను ఎవరికి చెప్పకూడదు, ఎవరికి చెప్పకుండా నువ్వు సాధన చేస్తే మీకు మోక్షం లభిస్తుంది, ముక్తిని లభిస్తుంది అని చెప్పే వరకు జగద్గురు అయినటువంటి భగవత్ రామానుజాచార్యుల వారు సంఘ సంస్కర్త అన్నాను కదా, మొదటి సంఘ సంస్కర్త వారు వారు అన్నారన్నమాట. ఒకవేళ నేను నరకానికి వెళ్ళినా పర్వాలేదు కానివ్వండి, అయితే అష్టాక్షరి మహామంత్రం ఉందో అందరూ తెలుసుకోవాలి, అందరికీ కావాల్సినటువంటి మహామంత్రం,
అంటే ఆయన ఆలోచనలకు అనుగుణంగా ఈ రోజు కూడా నేటి సమాజం పాటిస్తుందా మరి? అంటే ఆయన మతానికి సంబంధం లే, కులం మతంతో సంబంధం లేకుండా అందరూ భగవద్ దర్శనం చేసుకోవచ్చు, భగవత్ పొందొచ్చు అన్నారు.
కులానికి సంబంధం లేదు లేకుండా ముక్తిని పొందవచ్చు
మరి ఈ కాలంలో ఇప్పుడున్నది అది ఆచరణ కార్య కార్యరూపం దాల్చిందా?
దాల్చింది. అది ఎలా? మనం ఆనాటి కాలంలో ఏం చేశారు భగవత్ రామానుజాచార్యులు వారు దేవాలయం పైన గోపురం పైన ఎక్కేసి అందరికీ పిలిచారు, అయ్యా నేను నరకానికి పోయినా పర్వాలేదు కానివ్వండి, నేను దివ్య ఉపదేశం మా గురువుగారు ఇచ్చారు, రాండి మీకు కూడా ప్రసాదాన్ని ఇస్తున్నానటువంటి ఓం నారాయణాయ నమః అన్నటువంటి మహామంత్రాన్ని అక్కడ అందరికీ ఇచ్చారు. గురువుగారు అడిగారు, ఏంటిదయ్యా నీకు ఏంటిది ఈ మంత్రాన్ని ఇస్తే అందరికీ ప్రసాదం? అవును గురువుగారు, నేను నరకానికి పోయినా పర్వాలేదు, నా భక్తులందరూ ఈ నామాన్ని జపించి వాళ్ళు ముక్తిని పొందితే సార్. ఇది సంఘ సంస్కృత అనగా చెప్పే తాత్పర్యం ఏంటంటే, ఓ దేవాలయం పైన ఎక్కేసి వారు సంఘ సంస్కర్తగా, మొదటి సంఘ సంస్కర్తగా చెప్పినటువంటి వాళ్ళు భగవత్ రామానుజాచార్యులు. అనేకమైనటువంటి గోదాదేవి యొక్క భక్తులు, ఆనాటి కాలంలో గోదాదేవి అనగా ఆండాళ్ తల్లి, సాక్షాత్తు ఆ ఆండాళ్ తల్లి తిరుప్పావై అన్నటువంటి ముప్పై కీర్తనలతో ప్రతి ఒక్క ధనుర్మాసంలో ప్రతి దేవాలయంలో కూడా తిరుప్పావై పాడుతారు. సుప్రభా సుప్రభాతం బదులు ఏం చేస్తారంటే తిరుప్పావై పాడుతారు. ఆ తిరుప్పావై సుప్రభాతం కన్నా ముందు ఈ తిరుప్పావై కీర్తనలు ఆండాళ్ తల్లి రచించినటువంటి, అంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి ఆండాళ్ తల్లి గోదామాత అంటారు. ఇలా చేసినటువంటి వారు భగవద్ రామానుజాచార్యులు. భిక్షాటన చేశారు వారు కాంచీనగరంలో, శ్రీరంగంలో. దేనికోసం? యా భారతదేశం కూడా ఏంటిది కాలనడకలో నడిచినటువంటి భగవద్ రామానుజాచార్యులు.
పర్యటించారు,
ఇంకో విషయం చెప్తున్నాను, మేల్కోటే అన్నటువంటి వైష్ణవ సాంప్రదాయంలో, శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో కర్ణాటకలో ఉంది మేలుకోటే. చలవనారాయణ స్వామి అన్నటువంటి దేవాలయం ఉంది. ఆ దేవాలయము ఐదు వేల సంవత్సరాల కన్నా పురాతన త్రేతాయుగంలో స్థాపించబడినటువంటి దేవాలయం, చాలా సుందరమైనటువంటి మేల్కోటే. బెంగళూరు నుంచి దాదాపు నలభై నలభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది మేలుకోట. ఆ కొండపైనటువంటి నరసింహస్వామి దేవాలయం చూసేది అన్నమాట. ఈ మేల్కోటలో నారాయణ స్వామి వారి యొక్క చలవనారాయణ విగ్రహాన్ని ఆ కాలంలో ఢిల్లీ సుల్తాను ఇక్కడ నుంచి విగ్రహ దేవాలయం ధ్వంసం చేసి తీసుకుని వెళ్తారు. ఆ తెలుసుకోపోయినటువంటి ఆ విగ్రహాన్ని, చలవనారాయణ స్వామి విగ్రహాన్ని వారి బీబీ నాంచారి అన్నటువంటి అమ్మ ఆ విగ్రహాన్ని చూసి మోహింపబడుతుంది. అబ్బా, ఇంత సుందరమైనటువంటి మీరాబాయి ఎలాగైతే చేస్తుంది, ఆ అమ్మాయి చూసి మోహింపబడుతుంది అన్నమాట బీబీ నాంచారి. అప్పుడు అంటే ఇది మనకు తురు జరిగినటువంటి కథ, దీని భగవత్ రామానుజాచార్యుల ముందుగా జరిగినటువంటి. అప్పుడు ఏం చేస్తారంటే ఢిల్లీ సుల్తాను దగ్గర వెళ్ళేసి ఆ విగ్రహాన్ని తీసుకొని వచ్చి వస్తుంటే బీబీ నాంచారమ్మ కూడా ఏమవుతుంది, అక్కడ భక్తురాలైపోతుంది, అంటే లీనమైపోతుంది.
భక్తురాలు అయిపోతుంది.
ఆ విగ్రహం కూడా ఈనాడు కూడా మనకు తిరుపతిలో కనిపిస్తుంది. ఈ చలవనారాయణ స్వామి వారి ఏదైతే విగ్రహం సుందరమైనటువంటిది మేల్కోటేలో ఈనాడు కూడా మనకు దర్శనం ఇస్తుంది. అంటే ఆ కాలంలో ఉన్నటువంటి దాదాపు ఐదు వేల సంవత్సరాల క్రితంగా ఉన్నటువంటి ఏదైతే చలవనారాయణ స్వామి విగ్రహం ఉందో ఈనాడు పునః ప్రతిష్టాపన చేశారు ఆ దేవాలయం. కావున ఇలా చేసినటువంటి వారు భగవద్ రామానుజాచార్యులు. వీరు అనేకమైనటువంటి శ్రీభాష్యం రాశారు, శ్రీ సూక్తం రాశారు, శ్రీ సూక్తం శ్రీభాష్యం రాశారు, బ్రహ్మసూత్రాలు రాశారు, భగవద్గీత పైన వ్యాఖ్యానం చేసినటువంటి వారు, అనేకమైనటువంటి అష్టకాలు రాసినటువంటి అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సాక్షాత్తు కాలినడకలో వెళ్ళి ఈనాడు మనం ఏవైతే బ్రహ్మోత్సవాలు జరుపుకుంటున్నామో ఆ బ్రహ్మవాసులకు బ్రహ్మోత్సవాలకన్నిటి కూడా కర్త భర్త దర్త అయినటువంటి వారు భగవద్ రామానుజాచార్యులు. ఎక్కడైనా కానివ్వండి, ఈనాడు శ్రీ వైష్ణవ సాంప్రదాయానికి ఏ దేవాలయంలో పూజలు జరిగినా కానివ్వండి, కేవలం బద్ద సాక్షాత్తు భగవద్ రామానుజాచార్యుల వారు పెట్టినటువంటి భిక్ష అన్నమాట. ఈనాడు శ్రీ వైష్ణవం ఏదైతే సాంప్రదాయం ఉందో యావత్ భారతదేశమే కాదు యావత్ ప్రపంచమంతే కూడా చేస్తున్నారంటే కేవలం శ్రీమద్ రామానుజాచార్యుల వారంటూ వారి పాదపద్మాలకు వందలా వందనాలు అర్పించుకుంటూ శ్రీరామానుజ చరణం శరణం ప్రపద్యే అంటూ లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం జయ నారాయణ, ఓం శ్రీమన్నారాయణాయ నమో నమః.
విశిష్టాద్వైతం గురించి మాకు తెలియని విషయాలు చక్కగా వివరించారు గురూజీ. నమస్కారం.